లోక్‌సభ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా సరికొత్త పొత్తులు, తమదైన వ్యూహాలతో బరిలోకి దిగుతున్నాయి రాజకీయ పార్టీలు. ముఖ్యంగా కేంద్రంలో హ్యాట్రిక్ విజయంపై కన్నేసిన బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకే ఏర్పాటైన విపక్షాల ఇండియా కూటమిల నుంచి పలువురు మాజీ సీఎంలు లోక్సభ బరిలో నిలవడం కాస్త హాట్ టాపిక్ గా మారింది. మరికొన్ని రోజుల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో అధికార ఎన్డీఏ, విపక్షాల ఇండియా కూటమిల నుంచి పోటీ చేస్తున్న మాజీ సీఎంలు ఎవరు? పలు రాష్ట్రాలకు గతంలో సీఎంలుగా పనిచేసిన నేతల పోటీతో లోక్సభ పోరు ఆసక్తికరంగా మారనుంది.
లోక్సభ ఎన్నికల్లో భారీ సంఖ్యలో సీట్లను కైవసం చేసుకునేందుకు అధికార ఎన్డీఏ కూటమి ఓవైపు, విపక్షాల ఇండియా కూటమి మరోవైపు ఎంతో వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాయి. కేంద్రంలో వరుసగా మూడోసారి అధికారంలోకి రావాలని ఉవ్విళ్లూరుతున్న బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమితో పాటు ఎన్డీఏ కూటమిని ఓడించాలనే సంకల్పంతో ఏర్పాటైన విపక్షాల ఇండియా కూటముల నుంచి మాజీ సీఎంలు పోటీ పడుతుండటంతో లోక్సభ సమరం మరింత ఆసక్తికరంగా మారింది. దేశంలోని ఆయా రాష్ట్రాలకు సీఎంలుగా పనిచేసిన కీలక నేతలు సైతం ఈసారి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తుండడం కాస్త ఆయా పార్టీలకు మరింత బూస్ట్ ఇస్తాయని రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. మరికొన్ని రోజుల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో అధికార ఎన్డీఏ కూటమి, విపక్షాల ఇండియా కూటమిల నుంచి 15 మంది మాజీ సీఎంలు పోటీ పడుతున్నారు. ఇందులో ఎన్డీఏ కూటమి నుంచి 12 మంది, విపక్షాల ఇండియా కూటమి నుంచి ముగ్గురు లోక్సభ బరిలో దిగుతున్నారు. ఇందులో మధ్యప్రదేశ్ రాష్ట్రానికి సీఎంగా పనిచేసిన శివరాజ్ సింగ్ చౌహాన్ దగ్గర నుంచి ఒక్కరోజు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన జగదాంబికా పాల్ వరకు ఉన్నారు. వీరిలో శివరాజ్ సింగ్ చౌహాన్, సర్బానంద సోనోవాల్ మధ్యప్రదేశ్, అసోం అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి హోదాలో బీజేపీని గెలిపించడానికి, తర్వాత కొత్త వారికి అవకాశం ఇవ్వడానికి పదవులను త్యాగం చేశారు. దీంతో వారు లోక్సభ ఎన్నికల్లో పోటీకి దిగుతున్నారు. ఇక త్రిపుర సీఎంగా బిప్లవ్ దేవ్, ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రిగా త్రివేంద్ర సింగ్ రావత్, హర్యానా ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ స్థానిక వ్యతిరేకత, స్వపక్షంలో అసమ్మతి కారణంగా పదవులను వదులుకుని సొంత రాష్ట్ర రాజకీయాల నుంచి బయటకు రావాల్సి వచ్చింది. జార్ఖండ్ ముఖ్యమంత్రిగా అర్జున్ ముండా, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాజ్నాథ్ సింగ్ సభలో మెజారిటీని నిరూపించుకోలేకపోయారు. దీనివల్ల వారి అనంతరం జార్ఖండ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలన వచ్చింది. ఇక కర్ణాటక ముఖ్యమంత్రులుగా పనిచేసిన జగదీష్ షెట్టర్, బసవరాజ్ బొమ్మైలు తమ హయాంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీని విజయపథంలో నడిపించలేక పదవులను వదులుకోవాల్సి వచ్చింది. ఇక ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం సర్బానంద సోనోవాల్, బిప్లబ్ కుమార్ దేవ్, దిగ్విజయ్ సింగ్ రాజ్యసభ సభ్యులుగా ఉన్నారు. అయినా వారి పార్టీ అధిష్టానాలు స్థానిక అవసరాల రీత్యా లోక్సభ ఎన్నికల బరిలోకి దింపాయి. ఇక రాజ్నాథ్ సింగ్, జగదాంబికా పాల్, అర్జున్ ముండా ప్రస్తుతం లోక్సభ సభ్యులుగా ఉంటూ మరోసారి ఎన్నికలకు సిద్ధమవుతున్నారు. మిగిలిన వారంతా కొత్తగా ఈ లోక్సభ ఎన్నికల్లో తలపడుతున్నారు. మాజీ ప్రధాని దేవెగౌడ కుమారుడైన హెచ్డి కుమారస్వామి ఒకసారి బీజేపీ, ఒకసారి కాంగ్రెస్ మద్దతుతో కర్ణాటక ముఖ్యమంత్రిగా పనిచేశారు. ముందుగా కుదిరిన ఒప్పందం ప్రకారం 2007లో బీజేపీ అధికారం బదలాయించాల్సిన సమయంలో కుమారస్వామి తిరస్కరించి రాజీనామా చేయడం వల్ల రాష్ట్రంలో స్వల్పకాలం రాష్ట్రపతి పాలన విధించాల్సి వచ్చింది. 2018లో కుమారస్వామి నేతృత్వంలోని జేడీఎస్ మూడో పెద్ద పార్టీగా నిలిచినప్పటికీ బీజేపీని అధికారానికి దూరంగా ఉంచాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్కు మద్దతు పలికారు. దీంతో కుమారస్వామి రెండోసారి సీఎం పదవి చేపట్టారు. 2019 జూలైలో 13 మంది కాంగ్రెస్, ముగ్గురు జేడీఎస్ ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించడం వల్ల కుమారస్వామి మెజారిటీ కోల్పోయి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. కుమారస్వామి పదవి నుంచి వైదొలిగిన రెండుసార్లు వెంటనే యడియూరప్ప సీఎంగా బాధ్యతలు చేపట్టారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో జేడీఎస్ గ్రాఫ్ పడిపోయింది. దీంతో రాజకీయ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని ఆ పార్టీ గత ఏడాది సెప్టెంబర్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమిలో చేరింది. ప్రస్తుతం పొత్తుల్లో భాగంగా జేడీఎస్కు 3 సీట్లు దక్కాయి. అందులో కుమారస్వామి మాండ్యా నుంచి పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. దీనివల్ల సిట్టింగ్ ఎంపీ, సీనియర్ సినీ నటి సుమలత అక్కడి నుంచి బీజేపీ తరపున పోటీ చేసే అవకాశం కోల్పోయారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి ముఖ్యమంత్రిగా పనిచేసిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి రాష్ట్ర విభజన కారణంగా కాంగ్రెస్ పార్టీతో పాటు సీఎం పదవికి కూడా రాజీనామా చేసి జై సమైక్యాంధ్ర పేరుతో సొంత పార్టీ ఏర్పాటు చేశారు. అయితే 2014 ఎన్నికల్లో జై సమైక్యాంధ్ర పార్టీ ఘోర పరాజయం పాలు కావడం వల్ల కిరణ్ కుమార్ రెడ్డి 2018లో తిరిగి సొంత గూడైన కాంగ్రెస్లో చేరారు. అనంతరం 2023 ఏప్రిల్లో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో పోటీకి సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ తరపున ముఖ్యమంత్రులుగా పనిచేసిన దిగ్విజయ్ సింగ్, భూపేష్ బఘేల్ది కూడా అదే పరిస్థితి. అరుణాచల్ ప్రదేశ్ సీఎంగా పనిచేసిన నబమ్ తుకి కూడా మెజారిటీ నిరూపించుకోలేకపోయారు. ప్రభుత్వం కూలిపోవడం వల్ల అక్కడ రాష్ట్రపతి పాలన వచ్చింది. రెండోసారి 2016 జూలై 13 నుంచి 16 వరకు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత పెమా ఖండు నేతృత్వంలో 43 మంది ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేసి బీజేపీకి అనుబంధంగా ఉన్న పీపుల్స్ పార్టీ ఆఫ్ అరుణాచల్ ప్రదేశ్గా మారడం వల్ల నబమ్ తుకి పదవి కోల్పోవాల్సి వచ్చింది. దీంతో ఆయన లోక్సభకు పోటీ చేస్తున్నారు. ఇలా కారణాలు ఏవైనా ఈ లోక్సభ ఎన్నికల్లో పలువురు మాజీ ముఖ్యమంత్రులు పోటీ చేస్తుండటంతో పోటీ రసవత్తరంగా మారింది. దేశంలోని పలు రాష్ట్రాల్లో సీఎంలుగా పనిచేసిన నేతలు అధికార ఎన్డీఏ, విపక్షాల ఇండియా కూటముల నుంచి ఎన్నికల్లో పోటీ చేస్తుండడం కాస్త రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. కేంద్రంలో మూడోసారి విజయం సాధించాలనే పట్టుదలతో బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ కూటమి నుంచి ఎక్కువ సంఖ్యలో మాజీ సీఎంలు పోటీ చేస్తుండటంతో ఆ కూటమి విజయావకాశాలపై ధీమాగా ఉంది. ఆయా రాష్ట్రాల్లో సీఎంగా పనిచేసిన నేతలకు అధికార బీజేపీ బలం, మోదీ చరిష్మా తోడైతే విజయం ఖాయమనే అంచనాల నేపథ్యంలో ఎన్డీఏ కూటమి తమకు కలిసి వస్తుందని భావిస్తోంది. అదే సమయంలో కేంద్రంలోని ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఏర్పాటైన విపక్ష కూటమి నుంచి కూడా పలువురు మాజీ సీఎంలు పోటీ చేస్తుండడం కూడా తమకు కలిసి వస్తుందని భావిస్తోంది విపక్షాల ఇండియా కూటమి. అయితే ఎన్నికల్లో గెలుపుపై ఎవరి ధీమా ఎలా ఉన్నా మాజీ సీఎంలు లోక్సభకు పోటీ చేస్తుండడం కాస్త రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో అధికార ఎన్డీఏ నుంచి 12 మంది, విపక్షాల ఇండియా కూటమి నుంచి ముగ్గురు మాజీ సీఎంలు పోటీ చేయడం కాస్త రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. ఈసారి లోక్సభ బరిలో నిలుస్తున్న మాజీ సీఎంలు ఏ మేరకు సత్తా చాటుతారనేది చూడాలి మరి.